హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా ఛానల్ పేరు ఎస్కేవైఎస్ ఛానల్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పారాయణలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అసలు షిరిడీకి ఆ పేరు ఎలా వచ్చింది, షిరిడీలో బాబా తొలి సాక్షాత్కారం ఎలా జరిగింది, అలాగే చాంద్ పటేల్ పరిచయం, సాయిబాబాకు సాయి అనే నామకరణం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. మొదలుపెట్టే ముందు నాకు ఒక చిన్న సందేహం ఫ్రెండ్స్. బాబా జన్మస్థలం ఏమిటి, అలాగే బాబా షిరిడీ రాకముందు ఎక్కడెక్కడ ఉండేవారు, ఏమి చేసేవారో ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అది నాకు తెలుసుకోవాలని ఉంది. సరే, అయితే ఈరోజు పారాయణ మొదలు పెడదాం. షిరిడి మహారాష్ట్ర మందలి అహ్మద్నగర్ జిల్లాలోని గోదావరి నదీ పరివాహ ప్రాంతములు అత్యంత పుణ్యవంతములైన జ్ఞానేశ్వర్ వంటి మహాయోగులకు పుట్టినిల్లు అయి అయి ఉన్నవి. ఆ జిల్లాలోనే గల కోపర్గావ్ తాలూకాలోని ఒక కుగ్రామమే షిరిడి. దీనినే పూర్వం శీలది అని పిలిచెడివారు. రాను రాను ప్రజల వాడుకలో నలిగి శీలది శబ్దమే షిరిడీగా పరిణమించింది. ఈ షిరిడీయే శ్రీ సాయిబాబా వారి సమాధి స్థానము. మహాభక్తులకు శ్రీ శంకరాచార్యులు కామకోటియందును, శ్రీ రాఘవేంద్రులు మంత్రాలయం నందును వలనే శ్రీ సమర్థ సద్గురు సాయిబాబా షిరిడీలో వర్ధిల్లినారు. బాబా షిరిడీని పవిత్రమునర్చి అభివృద్ధిపరుచినారు. శ్రీ సాయినాథుని ఉనికి వలననే కాశీ రామేశ్వరముల వలె, గయా ప్రయాగల వలె, బదిరీ హృషికేశుల వలె, పండరీ జగన్నాథముల వలె, తిరుపతి శ్రీశైలము వలె, శబరిమల విజయవాడల వలె షిరిడీ కూడా నేడొక పుణ్యక్షేత్రముగా పరిడమిల్లుచున్నది. షిరిడీలో బాబా తొలి సాక్షాత్కారం ఎలా జరిగిందో చూద్దాం. ఈనాటి భాషా వ్యవహారమును బట్టి చెప్పవలనన్నచో ఆనాటికి వెనుకబడిన గ్రామములన్నిటి ఎందున వెనుకబడిన గ్రామము షిరిడి. అది పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరం. ఒకనాడ గ్రామమందలి ఒకానొక వేప చెట్టు క్రింద తపస్సు ఆచరించుచున్న పదహారు సంవత్సరముల కుర్రవాడొకడు హఠాత్తుగా సాక్షాత్కరించినాడు. చూచుటకు బాలుడైనను ఎట్టి చాపల్యములు లేక గర్వము లేక ఉండెడు. ఎవరితోనూ కలువక, చలికిని ఎండకిని చెదరక రాత్రులందు సైతము ఒంటరిగానే ఉండెడివాడు. ఆ కుర్రవాని పుట్టుపురోత్తముల గురించియు ఊరు పేరు గురించియు ఎందరెంత ప్రశ్నించినను జవాబిచ్చడివాడు కాదు. అయినను షిరిడీ ప్రజలు ఆ కుర్రవానిని చుట్టుముట్టి అదే పనిగా ప్రశ్నించగా అతడు మాటను తప్పించుచు ఆ ప్రాంతమున తన గురువుగారి సమాధియున్నదని చెప్పుటచే ప్రజలు ఒక స్థలమును త్రవ్వించగా అడుగున యొక భూగృహము, అందు నాలుగు ద్వీపములు, జపమాలలు మొదలగున్నవి కనిపించినవి. ప్రజలు ఆ బృహ భూగృహమును మూసివేసినారు. అలాగే అటుగా వచ్చిపోయేడి వారెల్లరూ ఆ స్థలమును గురు సమాధిగా భావించి నమస్కరించుచుండెడివారు. ఆ పిమ్మట కొద్ది రోజులలోనే ఆ కుర్ర తపస్వి హఠాత్తుగా అదృశ్యమైపోయినాడు. ఏమైనాడో ఎవరికీ తెలియలేదు. కాలము గడిచిపోవుచున్నది. ఇంతలో చాంద్ పటేల్ పరిచయము జరుగుతుంది. అదేమిటో చూద్దాము. దూప్ గ్రామ మునుసూబుయగు చాంద్ పటేలు అను వాని గుర్రము ఒకటి తప్పిపోయినది. ఆ గుర్రపు జీనును భుజమున తగిలించుకొని పాటీలు దానిని వెతుకబోయినాడు. ఎంత వెతికినను దొరకలేదు. విసిగి వేసారి వెనుదిరిగిన పాటీలునకు ఒక మామిడి చెట్టు నీడలో ఒక యువకుడు తారసపడినాడు. ఆ యువకుడు పాటీలును చిలుము త్రాగుటకు ఆహ్వానించెను. మాటల మధ్య ఆ యువకుడు పాటీలు వద్దనున్న జీను నిమిత్తమై ప్రశ్నించగా అతడు గుర్రము వృత్తాంతమును చెప్పెను. యువకుడు నవ్వి దానికింత వెతుకనవలెనా? చెరువులోనున్న కాలువ దగ్గర చూడమనెను. పాటీలట్లే వెతుకగా అతని గుర్రం అతనికి కనపడింది. దానిని తీసుకుని అతడా వింత యువకుని వద్దకు వచ్చెను. అప్పటికి చిలుము తయారైంది. గుడ్డని తడుపుటకు నీరును, చిలుమును అంటించుటకు నిప్పును కావలసియున్నవి. ఆ యువకుడు తన వద్దనున్న సకటాతో నేలను మోదగా నీరును, ఇనుప చువ్వతో నేలను త్రవ్వగా నిప్పును వచ్చినవి. పాటీలునకు నోట మాట రాలేదు. ఆ యువకుడెవరో మహాయోగిగా ఉన్నాడని తలచి తన ఇంటికి ఆహ్వానించెను. పాటీలు ప్రార్థనను మన్నించి ఆ యువకుడు అతని ఇంటికి వెళ్ళి అచ్చట ఉండసాగెను. అంతలో పాటీలు భార్య యొక్క తమ్ముని కుమారుని వివాహం వచ్చెను. పెండ్లి కుమార్తెది షిరిడీ యగుటచే అందరూ షిరిడీ ప్రయాణమైనారు. వారితో బాటే ఆ వింత యువకుడు కూడా బయలుదేరినాడు. మగపెండ్లివారు షిరిడీలోని భక్త మహల్సాపతి గారి పొలములోని చెట్ల నీడలో విడిది చేసిరి. ఖండోబా ఆలయము ప్రక్కనున్న ఖాళీ స్థలములో బండ్లనాపి ఒకరునొకరుగా దిగసాగినారు. పెండ్లి వారితో బాటే బండి దిగుచున్న వింత యువకుని చూడగానే మహల్సాపతి కండ్లు మెరిసినవి. ఆ యువకుడు మరెవరో కాదు, నాటికి మూడేండ్ల క్రితము షిరిడీలో కొన్ని నాళ్లుండి అదృశ్యమైన బాలయోగియే. అతనిని గుర్తించగానే మహల్సాపతి ఆనందంతో దయచేయము సాయి, దయచేయము అని స్వాగతించినాడు. వారి భాషలో సాయి అనగా ఋషి.
లేదా యోగి అని అర్థమట. ఏ కళ్యాణ వేళ ఎంద మహల్సాపతి అట్లాహ్వానించెనో వానికదియే సార్థకనామమైపోయినది. తత్క్షణము నుండియే వారు సాయిగాను తదుపరి సాయిబాబాగాను ప్రసిద్ధులైనారు. జరగవలసిన వివాహము నిర్విఘ్నముగా జరిగిపోయినది. పెండ్లివారందరూ వారి స్వగృహమునకు కేగిరి. కానీ జగత్కళ్యాణ కరు కరుడగు సాయి మాత్రము షిరిడీలోనే స్థిరపడిపోయినారు. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. మీకేమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. Thank you.